హైదరాబాద్ మహానగరంలో ట్రాఫిక్ సమస్య రోజు రోజుకు తీవ్రమవుతుంది. ప్రభుత్వాలు ఎన్ని ప్రత్యామ్నాయాలు ఆలోచిస్తున్నా, ప్రతిపాదనలు రూపొందిస్తున్నా సరైన కార్యాచరణ లేకపోవడంతో ట్రాఫిక్ తిప్పలు తప్పడం లేదు. నగరమంతా ఒక ఎత్తైతే నానల్ నగర్ ట్రై జంక్షన్ వద్ద పరిస్థితి మరో ఎత్తు. కిలోమీటర్ దూరం ప్రయాణించాలంటే సుమారు గంట పడుతుంది. ట్రాఫిక్ పోలీసులు, జీహెచ్ఎంసీ ఇంజనీర్లు పట్టించుకోవటం లేదనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
హైదరాబాద్లో ఎంజీబీఎస్, మెహదీపట్నం నుంచి లంగర్ హౌస్, నార్సింగి, బండ్లగూడ, చేవెళ్ల వరకు రోజూ ప్రయాణం చేసేవారు వేలల్లో ఉంటారు. ఆయా ప్రాంతాల మధ్య లెక్కలేనన్ని వాహనాలు నిత్యం రాకపోకలు సాగిస్తుంటాయి. దూర ప్రాంతాలైన వికారాబాద్, తాండూర్, బీజాపూర్ ప్రాంతాల నుంచి వచ్చే వాహనాలతో కలిపితే రోజూ 30,000కు పైగా భారీ వాహనాలు నానల్ నగర్ ట్రై జంక్షన్ దాటి వెళ్లాల్సిందే. అలాగే గచ్చిబౌలి, కొండాపూర్ ప్రాంతాలకు IT ఉద్యోగులు పెద్ద ఎత్తున వ్యక్తిగత వాహనాల్లో వెళుతుంటారు. సాధారణ ఉద్యోగులు, దినసరి కూలీలు, నిరుద్యోగులు, మహిళల కోసం ఆ రోడ్డు మార్గంలో లింగంపల్లి, పటాన్చెరు వరకు 100కు పైగా సిటీ బస్సులు రోజంతా తిరుగుతుంటాయి. నానల్ నగర్ ట్రై జంక్షన్ వద్ద 365 రోజులు వాహనాల రద్దీ ఉంటుంది. కిలోమీటర్ దూరం ప్రయాణించాలంటే ఈ మార్గంలో రద్దీ వేళల్లో సుమారు గంట పడుతోంది. ఇంత జరుగుతున్నా జీహెచ్ఎంసీ ఇంజనీర్లు స్పందించట్లేదు. కూడలిలో నెలకొన్న సమస్యల పరిష్కారానికి చొరవ తీసుకోవట్లేదని వాహనదారులు విమర్శిస్తున్నారు.
मेहदीपट्टनम से टोली चौकी जाने के लिए कम से कम एक घंटा आधा घंटा लग जाता है। यहाँ पर रोड कटिंग नहीं होती, बड़ी रोड नहीं हो रही। यहाँ पर सिटी में अदर पासिंग की गाड़ियाँ भी बहुत हो गए, टू व्हीलर जो है ना, ये रैपिडो वगैरह जो है ना बहुत ज़्यादा हो गए। तो आप लोग से गुजारिश है कि जो है ना जो भी है।
ఇక్కడ నుంచి మేము లక్డీకాపూల్ ఇక్కడ వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈవినింగ్ అయితే హాఫ్ అన్ అవర్ పడుతుంది, ఒక్కొక్క టైంలో 1 అవర్ కూడా పడుతుంది. దానికి కొంచెం మాకు అండర్ బ్రిడ్జ్ కానీ ఫ్లైఓవర్ కానీ దాన్ని వేపించేస్తే ఇంకా బాగుంటుంది అనేది.
నానల్నగర్ చౌరస్తాల ట్రాఫిక్ జామ్కి ఇబ్బందులు పడుతున్నామన్న. ఎన్ని గంటలు ఒక్కొక్కసారి అయితే సాయంత్రం పోతే గంట గంటన్నర అవుతుంది అన్న. ఓన్లీ టోలీచౌకి బ్రిడ్జి నుంచి ఈ క్రాస్ కావటానికి, అటు నుంచి వచ్చేటప్పుడు కానీ ఇటు నుంచి పోయేటప్పుడు కానీ చాలా ఇబ్బంది పడుతున్నాం అన్న. గవర్నమెంట్ దీన్ని చూసుకొని కొద్దిగా ఏదైనా ఫ్లైఓవర్ లాంటిది ఏమైనా వేస్తే చాలా బాగుంటుంది అన్న.
ప్రతిరోజు గంట సేపు ఆగాల్సి వస్తుంది ట్రాఫిక్ జామ్ వల్ల. సేమ్ షేక్పేట్ లాగా బ్రిడ్జ్ అయినా వేపియాలి, లేదంటే అండర్ గ్రౌండ్ అయినా కట్టియాలి ఇక్కడ.
పదేళ్లుగా నానల్ నగర్ ట్రై జంక్షన్లో పైవంతెనలు, అండర్ పాస్ల నిర్మాణానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. గత సర్కార్ వ్యూహాత్మక రహదారుల అభివృద్ధి కార్యక్రమం పేరుతో, ప్రస్తుత సర్కార్ హెచ్సిటీ పేరుతో పైవంతెనలు నిర్మిస్తామని ప్రతిపాదనలు సిద్ధం చేసినప్పటికీ అవన్నీ కాగితాలకే పరిమితమవుతున్నాయని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల అభివృద్ధి పనులకు టెండర్లు పిలిచినప్పటికీ ప్రక్రియ పూర్తవలేదు. ఏళ్లుగా ఈ ట్రై జంక్షన్లో ఇదే తంతు నడుస్తోంది. టోలీ చౌకీ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న ఈ జంక్షన్లో ట్రాఫిక్ రద్దీని నియంత్రించేందుకు నిత్యం 5 పోలీసులు విధుల్లో ఉంటారు. అయితే 24 గంటలు వాహనాల రద్దీ కొనసాగుతూనే ఉంటుందని ట్రాఫిక్ పోలీసులు చెప్తున్నారు.
ఈ గచ్చిబౌలి ఇటు సైడ్ ఉన్న IT కారిడార్ల వల్ల మనకి ఎనీ టైము ట్రాఫిక్ అనేది ఎక్కువగానే ఉంటుంది. దాన్ని మనం కంట్రోల్ చేయడం గురించి ఒక 5గురు పోలీసు సిబ్బందిని పెట్టుకొని మనము ఫ్రీ లెఫ్ట్ బ్లాక్ కాకుండా ఎనీ టైము ఏమన్నా ఇబ్బంది ఉన్నా కూడా మనం క్లియర్ చేసుకుంటూ ఉన్నాం. ఇప్పటి వరకు మనకి traffic on an average 19 kilometres ఉన్నది ఏదైతే ఉందో దాన్ని 26 కిలోమీటర్స్కి తీసుకొని వచ్చాము. ఇది ఇంకా కూడా ఇంప్రూవ్ చేసుకుంటామని చెప్పేసి చెప్తున్నాం.
పబ్లిక్ కూడా చాలా ఇబ్బంది అవుతుంది. మేము కూడా ఎంతమంది ఫోర్స్ ఉన్నా ట్రాఫిక్ అయితే ఉంటుంది. నార్మల్ చేస్తున్నాం మేము. అది కూడా మ్యాప్లో చూసుకొని ఎక్కడ ఎక్కువ ఉంది అట్లా చూసుకొని ఆల్మోస్ట్ అదే తీసుకుంటాము. పబ్లిక్ ఇబ్బంది ఉండొద్దు అని అంటే ఫ్లైఓవర్ ఉంటే బెటర్ అని మేము అనుకుంటున్నాం. వర్షం వస్తే మాత్రం చాలా హెవీ వాటర్ ఫ్లోయింగ్ ఉంటుంది. ఇక్కడ ఆల్మోస్ట్ హెవీగా అయిపోతుంది. ఇక్కడ మళ్ళీ మేము డైవర్షన్స్ అవన్నీ తీసుకుంటాం. షేక్పేట్ నాలా అయితే మొత్తం కంప్లీట్గా క్లోజ్ అయిపోతుంది సార్.
Nanalnagar Tri-Junction వద్ద కూడలి విస్తరణతో పాటు సాధ్యమైనంత త్వరగా పై వంతెన లేదా అండర్ పాస్ నిర్మించి తమ కష్టాలు దూరం చెయ్యాలని వాహనదారులు కోరుతున్నారు.